Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఒక నాలుగు కోడిగుడ్లు, ఒక నాలుగు ఉల్లిపాయలు ఉంటే చాలు, ఇంట్లో వాళ్ళందరి కడుపు నిండిపోయేటట్లుగా ఒక కమ్మటి ఎగ్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇవి చక్కగా పీసెస్ లాగా కట్ చేసుకుంటామన్నమాట. అండ్ అన్నంలో కలుపుకోవడానికి కూడా కరెక్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ కొత్త రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఆమ్లెట్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక నాలుగు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను తీసుకోండి. దీనికి పైన ఉన్న పొట్టును తీసేసుకోండి. ఇలా తొక్కంతా కూడా తీసుకుని శుభ్రంగా ఈ నాలుగు ఉల్లిపాయలను కూడా ఒకసారి కడుక్కుని మనం కూరకి కట్ చేసుకుంటాం కదా, దానికన్నా ఇంకా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడం జస్ట్ నాలుగైదు నిమిషాల్లో అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఫ్రైయింగ్ ప్యాన్ కానీ లేదంటే మనం దోశలు వేసుకుంటాం కదా ఆ ప్యాన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది. ప్యాన్ కొంచెం వేడవనివ్వండి. ఇప్పుడు అసలు నూనె అనేది వేయొద్దు. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మొత్తం కూడా వేసుకుని జస్ట్ అలా పరిచేసేసుకుని అట్లకాడని తీసుకుని అట్లకాడతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొంచెం అలా ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. నూనె కానీ ఉప్పు కానీ ఏమి వేయొద్దు ఇప్పుడే. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా మనం ఉల్లిపాయల్లో ఉన్న చెమ్మ బయటకు వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు ఇందులోకి నూనె వేసుకోవాలన్నమాట. దీనికి కాస్త నూనె పడుతుంది. ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల అలా సపరేట్గా పక్కన పెట్టుకోండి. మొత్తం ఇప్పుడే వేయొద్దు. ఇలా వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోండి. మనకి ఈ ఆమ్లెట్కి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుంటూ లైట్గా గోల్డెన్ కలర్ వస్తుందన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోనే మనం ముందుగా మిగిల్చి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల నూనె ఉంది కదా, ఆ నూనె ఇప్పుడు వేసుకుని ఇది లైట్గా పింకిష్ షేడ్ వస్తుందన్నమాట, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది చూడడానికి ఆమ్లెట్ లాగా ఉంటుంది కానీ అలాగని పొరుటు టేస్ట్ కూడా ఉండదన్నమాట, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ఒక్కసారైనా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. నెక్స్ట్ ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక ఐదు కోడిగుడ్లను పగలగొట్టుకోండి. మీరుండే క్వాంటిటీకి అంటే మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్లుగా పగలగొట్టుకోండి. నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలకి ఐదు ఎగ్స్ అనేవి సరిపోతాయి. ఈ ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం ఏమీ యాడ్ చేయొద్దు. జస్ట్ ఒక ఫోర్కుని తీసుకుని బాగా బీట్ చేసుకోండి. అంత బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు బాగా బీట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అండ్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా వేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అట్ల కాడే తీసుకోండి, సో that మీకు ఈజీగా ఉంటుందన్నమాట. అంటే ఇలా ప్యాన్లో చేసుకున్నట్లయితే, ఫ్రైయింగ్ ప్యాన్ అయితే మీకు ఏ గిరిట్తో చేసుకున్నా కూడా సింపుల్గానే అయిపోతుంది. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ ప్యాన్లో చేసుకుంటే. ఇక్కడ నేను మీకు ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక పింక్ కలర్ వచ్చి లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది చూసారా. ఈ స్టేజ్లో కారం వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా కారం అనేది యాడ్ చేసుకోండి. అండ్ మీ కారం ఎంత కారం ఉంది అనే దాన్ని బట్టి వేసుకోండి. మూడు స్పూన్లు అయితే సరిపోయింది నాకు. వేసి ఒక్కసారి కలుపుకోండి. అండ్ కారం వేసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుందన్నమాట.
ఇప్పుడు కారం వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లకాడతో ఇలా చక్కగా నీట్గా లెవెల్ చేసుకోండి. అంటే కింద ఒక బేస్ వచ్చేటట్లుగా లెవెల్ చేసుకోవాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా అలా గెరిటతో కదుపుతూ ఉంటే నీట్గా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ప్యాన్కి సరిపోయేటట్లుగా చక్కగా లెవెల్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, ఒకసారి కలుపుకుని ఆ ఎగ్ మిశ్రమాన్ని చుట్టూ ప్యాన్ అంతా కూడా సెట్ అయ్యేటట్లు పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఒకవైపు ఉడకనివ్వండి. కొంచెం కింద కలర్ మారుతుంది అన్నప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. అది ఎలా తిప్పుకోవాలనేది చూపిస్తాను. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి, కింద అడుగు భాగం మారుతుందా ఏంటని చెప్పి. అండ్ పైన కూడా ఆ ఎగ్ మిశ్రమం అంతా కూడా డ్రై అవుతూ ఉండాలి. ఇక్కడ నేను మీకు ఒకవైపు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చూసారా? ఇప్పుడు గెరెటతో కొద్దిగా అలా చుట్టూ స్క్రాప్ చేసేసుకోండి, సో that మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా చుట్టూ తీసేసేసుకుని ఇప్పుడు మనం పెట్టుకున్న మూత ఉంది కదా, ఆ మూతకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకుని జస్ట్ అలా ప్యాన్ దాని మీద పెట్టి రివర్స్లోకి తిప్పితే వావ్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో కదా. ఈ కర్రీ ఆమ్లెట్ అయితే ఎంత బాగుంటుందంటే చాలా చాలా tasty గా ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇటువైపు కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి. చాలా సాఫ్ట్గా వస్తుంది, స్పంజీగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మీకు రెండో వైపు కూడా చక్కగా కుక్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, చక్కగా ఒక పొంగులాగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పీసెస్ లాగా కట్ చేసుకుని వేడివేడిగా అన్నంలోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ కూర, మనం నార్మల్గా చేసుకునే అన్ని కూరలకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ ఆమ్లెట్ కర్రీని చక్కగా ఒక ప్లేట్లోకి అన్నం పెట్టుకుని రెండు ముక్కలు అలా వేసుకుని తిన్నా చాలు, కడుపు నిండిపోతుందన్నమాట. అన్నం ఎక్కువ కలుస్తుంది. జనరల్గా మనం ఆమ్లెట్ చేసుకుంటే అన్నం కలవదు కదా, చప్పచప్పగా ఉంటుంది. కానీ ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ ఎగ్ కర్రీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.